Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. రెడ్డిచర్ల గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ ప్రదర్శనకు వచ్చిన గిత్తలు నామాల విజయ్ కుమార్ గారు, దూలంవారిపల్లె గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి.
విచ్చేసినటువంటి రైతు సోదరులు మీ యొక్క పేర్లు నమోదు చేసుకుని మాకు అందుబాటులో ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క దేవస్థాన ఆవరణలో పేర్లు నమోదు చేసుకో దేవస్థానం నందు పేర్లు నమోదు చేసుకోవాలి. ఎవరు కూడా లేట్ చేయరాదు. త్వరగా ఇచ్చేసి
నామాల విజయ్ కుమార్ గారు, దూలంవారిపల్లె గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. చూశారు కదా. ఓకే అండి, thank you.